Yedarilo Jaladharalu. రచన Dr.K.Job Sudarshan. దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము. రోమా 8:20. దేవా, మా భారత జాతి తట్టు ఒకసారి దృష్టి మరలించు. ఈ దేశంలో నిన్ను అంగీకరించిన వారంతా పేదలే, కడజాతి వారే. మాతృభాషే సరిగా మాట్లాడలేరు. ఊరికి దూరంగా పల్లెల్లో, గూడెల్లో కాపురముంటారు. పరుల దయాదాక్షిణ్యాలపై ఆధారపడ్డారు. భారత క్రైస్తవులకు నిజమైన సంపూర్ణ స్వేచ్ఛ ఇంకా రాలేదు. కలహాలు, కుమ్ములాటలు ఉన్నాయి. ఇదంతా నిజమే. కానీ ఓ దీనబంధు, పన్నీటితో నీకు పాద్యమీయలేరైనా కన్నీట పాదాలు గడగగలరు. మణిపీఠముల నిన్ను మన్నింపలేరైనా హృదయాసనములు వేయింపగలరు. పరమాన్నమున తృప్తి పరుపంగలేరైనా కాయకష్టంబు గంజిపోయగలరు. టెంకాయతో నిన్ను బొంకింపలేరైనా తలకాయలిడి నిన్ను కొలువగలరు. కృత్తలోకం గుర్రం జాషువా. నిన్ను రథాలెక్కించలేము, భుజాలపై మోసుకెళ్తాము. వెండి బంగారాలు ముడుపులు కట్టలేము, గాని గుండె చప్పుళ్ళ అర్పణలు చదివించుకోగలము. శార్దూల మత్తేభ పద్యరాజాలు రచించి నిన్ను పొగడలేము, గాని ఆర్తి నిండిన గొంతుతో అయ్యా అని పిలవగలము. మిన్నంటే గోపురాలు నిర్మించలేము, కానీ హృదయాలయం గర్భగుడిలో నిన్ను కూర్చోబెట్టగలం. రావయ్యా ఏసునాథ, మా రక్షణ మార్గము నీ సేవ చేయ మమ్ము చేపట్టుటకు. హద్దు లేక మేము ఇలా మొద్దులమై ఉంటిమి, మా కొద్ది బుద్ధులన్నీ దిద్ది రక్షింపను రావయ్యా ఏసునాథ. మమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆర్థిక, సామాజిక భావదాస్యాల నుండి సంపూర్ణ స్వాతంత్రం ఇచ్చేందుకు ఒకసారి వచ్చిపోవయ్యా.